నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు సొరకాయ మసాలా కూర ఎలా వండుకోవాలో చూద్దామండి. ఇలా లేతకాయ తీసుకుని దప్పలంతో కన్నాలు అయితే పెట్టుకోవాలండి. చక్క లోనకంట కన్నాలు పడేట్టు పెట్టుకోవాలండి. ఇది లేతకాయ అండి, అందుకే తీసుకున్నాను. ఇదివరకు ఇళ్ళ మీద కాసేయండి, మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఇళ్ళ మీద కాసేయి. పెద్ద పెద్ద కాయలైనా సరే చాలా లేతగా ఉండేవి. ఇప్పుడు చిన్న కాయలు కూడా ముదురుగా అనిపిస్తున్నాయి. సొరకాయలు కూడా కుక్కర్లో వేసి వండాల్సి వస్తుంది. ఇది కొన్నకాయ కాదండి, ఇళ్ళ దగ్గర కాసిన కాయ. అందుకే తొక్క తీయకుండా మసాలా పెట్టి వండుదామని వండుతున్నాను. అదే పెస్టిసైడ్ వేసిన కాయ అయితే కూరగాయల దగ్గర కొన్న కాయ అయితేనే పెస్టిసైడ్ ఉంటాయి కదా, అంతలా తినకూడదు, మంచిది కూడా కాదండి. ఇలా కన్నాలు పెట్టుకోవాలండి. కన్నాలు పెట్టుకుని చక్కగా కడిగి దాన్ని పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలండి. ఇలా పెద్ద ముక్కలు అయితే కోసుకోవాలి. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఉండేదండి, చాలా బాగుండేది. మా అమ్మ నేనైతే చూసినప్పుడు అమ్మ ఇది ఫోర్క్ కూర అని తినేదాన్ని కాదు. మా అమ్మ అనేది కాదమ్మా ఇది సొరకాయ కూర తిని చూడు బాగుంటుంది అనేది. మా అమ్మ చాలా బాగుండేదండి. ఇప్పటికైనా సరే సొరకాయ మసాలా పెట్టి కూర వండితేనే తింటానండి. సొరకాయ అంటే నాకు అసలు ఇష్టం ఉండదు, నేను తిన్ను. కానీ ఇలా మసాలా పెట్టుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోసుకోవాలండి. కోసుకుని పక్కన పెట్టుకుని రెండు ఉల్లిపాయలు అయితే కోసుకోవాలండి. తాలింపులో ఆవాలు జీలకర్ర వేసుకుని ఉల్లిపాయలు దోరగా వేగనీయాలండి. బాగా దోరగా వేగిన తర్వాత అప్పుడు ఈ సొరకాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. దీనికి మసాలా ఏం లేదండి, అల్లం వెల్లిపాయ పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఆ సొరకాయ ముక్కల్లో ఈ అల్లం వెల్లుల్లిపాయ పచ్చిమిర్చి మసాలా ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. మసాలాను కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలిపెట్టి సిమ్లో పెట్టి స్టవ్ మూత పెట్టుకోవాలండి. బాగా సిమ్లో పెట్టి మగ్గనిస్తే కనుక ఆ మసాలా అనేది ముక్కలకు అంటుకుంటుందండి. మనం తొక్కతో సహా వండుతున్నాం కదా, అందుకనే ఎక్కువసేపు ఎక్కువ టైం అయితే పడుతుంది. కానీ కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అమ్మ వాళ్ళు పొయ్యి మీద వేసి వండేవాళ్ళు అండి, కర్రల పొయ్యి మీద. చాలా టేస్ట్గా అనిపించేదండి, చాలా బాగుండేది.
నా వీడియోస్ అన్నీ నేను చేతితో పట్టుకుని తీస్తానండి, ఫోన్ కెమెరా, అందువల్ల కొంచెం షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్ని కాబట్టి నేను ఒక్కదాన్నే చేసుకుంటూ చేతితో పట్టుకుని తీస్తానండి. అందువల్ల వీడియో అనేది కొంచెం షేక్ అవుతుంటుంది. అలా బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు, కారం, మసాలా వేసుకుని మళ్ళీ బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఓ పావు గంట సేపు ఉడకనివ్వాలండి మళ్ళీ. అప్పుడు ఆ మసాలా కారం అనేది మళ్ళీ ముక్కలు పడుతుంది. సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి. ఒక పావు గంట అయితే మగ్గిపోతుంది. ఇంకా అంతేనండి, దించేసుకోవడమే. కొంచెం కొత్తిమీర వేసుకుని. మేమైతే ఇది జొన్న రొట్టెలు తింటామండి. మేమైతే రైస్ తినం కదా, అందుకే జొన్న రొట్టెలు తింటాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more videos. Please like, share and subscribe.